ప్రాముఖ్యమైన సమయానికి వచ్చాం. ఎవరు కూడా అటు ఇటు తిరగొద్దు, ఎవరు కూడా అటు ఇటు చూడొద్దు. నీ స్థితి నీ గతి మార్చేది నువ్వు చేస్తున్న స్తుతి ఆరాధన. హల్లెలూయా. నువ్వే రోగంతో వచ్చావో దేవునితో ఆత్మతో సత్యముతో ఆ సత్యముతో ఆరాధించి ప్రభువును స్తుతిస్తే నీ రోగం స్వస్థపరచబడుతుంది, నీ కన్నీటిని నాట్యంగా మార్చబడతాయి, నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చేది ఆ స్తుతే, నీ స్థితిగతిని మార్చేది ఆ స్తుతే, నీ పరిస్థితులన్నీ కూడా తారుమారు అయిపోయాయని ఆ స్తుతే. ఏ ఆలోచనతో వచ్చావు, ఏ పరిస్థితి వచ్చావో ఆ స్తుతే ప్రభు ఈ భూమి మీద నీలో కోరుకునేది. పరలోకంలో పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలు చేస్తుంటే దేవదూతలు, ఈ రోజున పరిశుద్ధమైన మనం భూమి మీద పరిశుద్ధుడు పరిశుద్ధుడని స్తుతించాలనే దేవుడి సంకల్పం. హల్లెలూయా. అందుని బట్టి ఎవరో మౌనంగా ఉండొద్దు. నువ్వు స్తుతిస్తూ ఉంటే మనం ఆయన సన్నిధి మన దిగి వస్తుంది. మనం స్తుతిస్తే ఆయన అభిషేకం మన మీదకి వచ్చినప్పుడు నీ స్థితిగతులు మారిపోతాయి, నీ దుఃఖ దినాలు సమాప్తం అయిపోతాయి. అందుని బట్టి ప్రతి ఒక్కరు అయ్యా నీ ఆత్మతో నన్ను నింపండి, అయ్యా నీ అభిషేకం దయచేయండి, నీ తేజ వెలుగుతో నాపై ప్రకాశింప చేయండి ప్రభు అని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఎవరు మౌనంగా ఉండొద్దు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని దర్శించే సమయం, మనల్ని అభిషేకించే సమయం అంటున్నాడు. ఆత్మ లేని వాడు నా వాడు కాదు అంటున్నాడు. ప్రభు ఆత్మ పొందుకోవాలి, అయ్యా నీ ఆత్మతో నన్ను దర్శించండి అని. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలయ్యా, పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు, కృపగల రాజా నీకు వందనాలు, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడా నీకు వందనాలు, అయ్యా నీకు వందనాలు ప్రభా. నీ రక్తములో కడగబడ్డ నీ బిడ్డల ఏర్పరచిన జనాన్ని అభిషేకించండి, నీ ఆత్మ వర్షాన్ని కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా యేసయ్యా నీకు వందనాలు, పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. అందరూ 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 ఎవరు కూడా మౌనంగా ఉండొద్దు. గ్లోరీ కా బాబా రిలా బాబా బాబా లీలా కారలష్ రియా బాబా షరికా బాబా. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా వందనాలు, వందనాలు, వందనాలు. బిగ్గరగా బిగ్గరగా ప్రభువును స్తుతిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. గ్లోరీ బాబా రియా బాబా రియా కారలష్ షరికా బాబా. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు, ఆత్మ స్వరూపుడా నీకు వందనాలు. అయ్యా నీ బిడ్డలపై ఆత్మ వర్షాన్ని కుమ్మరించండి, ఒక బలమైన అభిషేకం నింపండి, ఒక బలమైన అభిషేకం నింపండి, ఒక బలమైన అభిషేకం నింపండి.
హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. కృపగల రాజా నీకు వందనాలు. దయగల రాజా నీకు వందనాలు ప్రభా. హల్లెలూయా, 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 హల్లెలూయా. లో రీలా కారల షరియా రీలా బాబా బాబా రీలా కారల. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు వందనాలు, వందనాలు, వందనాలు. అందరూ అందరూ బిగ్గరగా ప్రభువుని స్తుతిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడా, స్తుతులకు పాత్రుడా, ఆరాధనకు యోగ్యుడా, పరిశుద్ధాత్మ దేవుడా. ఓ రికా బాబా రీలా బాబా రీలా కరల. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు. యేసయ్యా నీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవుడా, అయా నీకు వందనాలు ప్రభా. నీ ఆత్మతో నింపండి, నీ పరిశుద్ధాత్మతో నింపండి ప్రభా. అయా ఎవరిని దాటిపోవద్దు. పరిశుద్ధుడా నీకు వందనాలు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డపై నీ ఆత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్క బిడ్డపై నీ అభిషేకం దయచేయండి. ఆది అపొస్తలులపై వచ్చిన పరిశుద్ధాత్మ దేవుడా, మాపై దిగిరండి ప్రభా, మాపై దిగిరండి ప్రభా. మోషేను దర్శించిన దేవా, మమ్మల్ని దర్శించండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు వందనాలు, వందనాలు, వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీవే కదా నా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీవే కదా నా యేసయ్యా. ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. అందరూ చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఎవరు కొట్టదు. ఆరాధనలో ఆనందిద్దాం ప్రభు. హల్లెలూయా.
హల్లెలూయా, గ్లోరీ. హల్లెలూయా.
యేసు.
నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని. అందరూ
యేసయ్యా.
నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని. అధమును అణచి అధికారులను అధముల చేసిన నీవు అసాధ్యమైనది. అందరూ హల్లెలూయా, గ్లోరీ.
అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది?
నా
యేసయ్యా.
నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. అందరూ ఆరాధనలు ఆనందిద్దాం. ఎవరు కూడా మోసపడద్దు. పరిశుద్ధాత్మ దేవుడు అభిషేకం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా, నీ ఆత్మతో మమ్మల్ని దర్శించండి అయ్యా. నీ ఆత్మతో మమ్మల్ని దర్శించండి ప్రభు. ఈ అభిషేకం మాకు దయచేయండి. ఈ దేశంలో మమ్మల్ని నింపండి. హల్లెలూయా, హల్లెలూయా.
హోసన్నా.
నీ నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేనని.
రాజా.
నీ నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేనని. అనాది కాలాన ప్రథమ ఫలముగా
నీకు
నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేనని.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, యుగనాథ. హల్లెలూయా, గ్లోరీ గాడ్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ అందరూ. నీ వారసత్వముకై నా
యేసయ్యా.
నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేనని, అత్యున్నతమైన సింహాసనమును నాకిచ్చుటలో నీవు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అందరూ. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన, హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా, హల్లెలూయా, హల్లెలూయా. గ్లోరీ రీలా హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. కృపగల రాజా నీకు వందనాలు. అయ్యా నీవే ప్రభు మా ఆరాధన. యేసు నీకు వందనాలు ప్రభు. నీ బిడ్డల కోసం ప్రభు రాజ్యాన్ని మార్చేశారయ్యా. గ్లోరీ గాడ్. హల్లెలూయా. యేసు నీకు వందనాలయ్యా. కృపగల రాజా నీకు వందనాలు అయ్యా. ఇది నా తండ్రి ప్రభు నాయనా, నీ ఆత్మతో మమ్మల్ని దర్శించి నీ ఆత్మతో మమ్మల్ని నింపినందుకే వందనాలు. నీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని అభిషేకించినందుకే నీకు స్తోత్రాలు. గ్లోరీ గాడ్. హల్లెలూయా. Thank you. మా మధ్యలో సంచారం చేస్తున్న రాజా నీకు వందనాలు అయ్యా, నీకు వందనాలు ప్రభు. మమ్మల్ని దర్శిస్తున్న ప్రభువు నీకు వందనాలు అయ్యా. నీ బిడ్డల ప్రభు ఈ యొక్క నాయనా నీ ఆరాధనలో నీ బిడ్డలు ఏ రోగంతో వచ్చారో స్వస్థపరిచినందుకే నీకు వందనాలు. ఏ కన్నీటితో వచ్చారో నాట్యంగా పంపిస్తున్నందుకే వందనాలు. ఏ దుఃఖంతో వచ్చారో సంతోషంగా పంపిస్తున్నందుకే వందనాలు. నీ బిడ్డల బంధకాలన్నీ ప్రభు తెంచినందుకే నీకు స్తోత్రాలు.
హల్లెలూయా, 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 హల్లెలూయా. వందనాలు ప్రభు. అయ్యా, మా స్తుతులన్నీ ధూపం వలె నీ సన్నిధికి. అయ్యా నా తండ్రి ప్రభయ్యా, నీ ఆశీర్వాదాల దీవెనలతో మమ్మల్ని నింపినందుకే వందనాలు. అయ్యా, ఈ ఆరాధన ద్వారాగా ప్రభు మా స్థితిగతులు మారుస్తున్నందుకే వందనాలు. Glory, thank you Jesus. దీవించి ఆశీర్వదించి జరగబోయే వాక్య పరిశీలనలో మీరు మాతో మాట్లాడమని సహాయం చేయండి. నీ దాసుడి ద్వారా నీ అభిషేకం నీ ఆత్మతో నింపి ప్రభు మాతో మాట్లాడమని. అయ్యా, ఇది నా తండ్రి ప్రభు జరగబోయే నాయనా నీ స్తోత్రం తండ్రి, జరగబోయే కార్యక్రమంలో మీరు తోడే నడిపించండి. ఈ స్తుతి ఆరాధన నీకే సమర్పించుకుంటున్నాను. యేసయ్య పరిశుద్ధ నామం బట్టి అడిగి ఉంటున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. అలాగే లేచి నిలబడి ఉండగానే మరి కీర్తన చదువుకుందాం. సరే, మరి చక్కటి ఆరాధన దేవుడు జరిగించాడు, తన పరిశుద్ధాత్మను మనందరిపై కుమ్మరించాడు. మరి ఈ సమయంలో కీర్తన భాగము 9వ అధ్యాయం మన మధ్యలో సహోదరి శైలజ గారు వచ్చి 10 వచనాలు చదివి వినిపిస్తారు.
నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా, నీ కృతజ్ఞతాస్తుతులు నేను నిన్ను స్తుతించెదను. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి సంపూర్ణ హర్షించెదను. నీ నామమును కీర్తింతును. నీవు నా పక్షమున వ్యాజ్యమాడే నాకు నా యొద్దను తీర్చుచున్నావు. నీవు సింహాసనసీనుడివై న్యాయాన్ని బట్టి తీర్పు తీర్చుదువు. కాబట్టి నా శత్రువులు నీ వెనుకకు వెళ్ళుచుందురు. నీ సన్నిధిని వారు జోకుపడి వసింతురు. నీవు అన్యజనులను గద్దించి ఉన్నావు.
దుష్టులను పరిసరించేసి ఉన్నావు. వారి పేరు ఎన్నటికీ నుండకుండా తుడుచుదువు వెళ్ళి ఉన్నావు. శత్రువులు నశించి వారు ఎన్నడూ సంతోషించకుండా నిర్మూలమైరి. నీవు ఎల్లవించిన పట్టణములను నిర్మాణమునకు రాకుండా బొత్తిగా నశించెదవు. యెహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడవై ఉన్నావు. న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నావు. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చుదువు. యథార్థవంతుని బట్టి ప్రజలకు న్యాయము తీర్చును. ఏలుగల వారికి తాను మహాదుర్గమునగును. ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచి పెట్టి ఉన్నవాడు కావు. కావున నీ నామమును ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. సీయోను వాసుడైన యెహోవాను కీర్తించుడి. ఆయన క్రియలను ప్రజలలో ప్రచురింపచేయుడి.
హల్లెలూయా. దయచేసి కూర్చుందాం. మరి వాక్యం చదివి వినిపించిన సహోదరికి ప్రత్యేక వందనాలు. యెహోవ రాఫా ప్రార్థన మందిర రక్షణ ఉజ్జీవ సభలకు మరి ఎంతగానో దేవుడు మొదటి 2 దినాలు కూడా అద్భుత రీతిగా జరిపించాడు. మరి ఇది మూడవ దినము. మరి ఇంతవరకు సొలొమోన్ రాజన్న గారు వారి బృందం చే పాటల ద్వారా దేవుని మహిమపరిచారు. మరి అతి ప్రాముఖ్యమైన సమయం వృధా చేయను. మరి మన మధ్యలో దైవజనులు జీవము గల దేవుని సంఘము ఎర్నాగూడెం నుంచి వచ్చినటువంటి దైవ సేవకులు పాస్టర్ శ్యామ్ సుందర్ గారు మన మధ్యలో ఉన్నారు. మరి వాక్య పరిచర్యను అందజేస్తారు. దయచేసి మరి వారి సమయాన్ని తీసుకోవాల్సిందిగా సంఘ మర్యాద పూర్వకంగా ఆహ్వానిస్తున్నాము.
Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. కొంతమంది ఏ మాట్లాడారు, ఆమేన్ అన్నారో అమ్మో అన్నారో అర్థం అవ్వలేదు. చెప్పండి సంతోషంగా, దేవునికి మహిమ కలుగునుగాక. అది ఎలాగా మనం రెండుసార్లు చెప్తే కానీ మనకు స్టార్ట్ అవ్వదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏ యోగ్యత నాకు లేనప్పటికీ దేవాతి దేవుడు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి ముందుగా దేవునికి వందనాలు, ఆరాధన చెల్లిస్తున్నాను. ఈ స్థానిక ఘనమైన సేవలో నేను కూడా నాకు ఎంతగానో దేవుని ప్రేమ పిలిచి ప్రయాసలు కోర్చి ఈ పరిచయంలో నన్ను ఆహ్వానించినటువంటి స్థానిక దైవజనులు, అభిషిక్తులు, మరి అన్న సమానులు, దేవుని మహాకృపను బట్టి అనుగ్రహించిన ఈ అనుబంధాన్ని బట్టి దైవజనులు ఏలేరాజయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు తెలుస్తున్నాను. చక్కగా కార్యక్రమం నడిపిస్తున్నటువంటి ఆయన పౌలు గారు, ఈయన శీల, దేవునికి స్తోత్రం. ఒక మంచి సహకారిగా మరి సేవకులతో ఉన్నారు. అన్న దిలీప్ గారిని బట్టి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం. మరి ఇండియా దేశం నుంచి మేము కలిసే వచ్చాము. మరి ప్రియమైనటువంటి అన్న దేవుని గాన పరిచయంలో ముందు కొనసాగుతూ ఉన్నతంగా వాడబడుతున్నటువంటి సొలొమోను అన్నగారికి ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మేము ముగ్గురు చెప్పుకోకుండా చెప్పుకున్నట్టు బట్టలేసుకున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా సంతోషము. అన్నక మీకే నిండుగా ఉందని అందరికంటే డ్రెస్. దేవుని స్తోత్రం. చప్పట్లు కొట్టండి సార్, సంతోషం. మరి సేవకులకు ముందు వారు చక్కగా వచ్చి పాటలు పాడి ప్రభుని స్తుతిస్తూ ఉంటేనే, ఆ సన్నిధి దిగొస్తేనే నెక్స్ట్ పని జరుగుద్ది. దేవునికి స్తోత్రం. మరి చక్కగా అన్న పాటలు పాడి ప్రభుని స్తుతించారు, ప్రత్యేక వందనాలు. మరి అన్న రావడానికి కారణము సహోదరి సిస్టర్ గారు రాణి గారు, వారి యొక్క హస్బెండ్ సురేష్ గారు ప్రత్యేకమైన వందనాలు. తమ్ముడు డానీకి వందనాలు. మరి ప్రియమైన వదినమ్మ గారు కూడా చాలా ప్రత్యేకమైన వందనాలు. చాలా సాత్వికురాలు, దీనురాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, నేను ఇక్కడికి రావడానికి సేవకులు ముఖ్యమైతే వెనకాల నుండి ప్రోత్సహించినటువంటి మా పిన్ని గారు, మా తల్లి గారు, మరి శాంతికుమారి గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు అలా చెప్పకుండా ఊరుకొని నేను భోజనం పెట్టను, టిఫిన్ పెట్టను అని వార్నింగ్ ఇచ్చింది నాకు. నువ్వు పెట్టకపోయినా పర్లేదు, వెళ్ళిపోతాను కదా ఎలాగా అని చెప్పేసి ఇవాళ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చేతులు పైకి చెప్పండి. ప్రియులారా, పరిచర్యలో కనబడే అవయవాలు ఉంటాయి, కనబడిన అవయవాలు ఉంటాయి. అనందరమాట ఇది వాక్యం కాదు కానీ చెప్పేసి వాక్యంలోకి వెళ్తా. కనబడే అవయవాలు కళ్ళు, చేతులు, పిల్లల చర్మం, ఇవన్నీ కనిపించే అవయవాలు. వీటికి వాల్యూ తక్కువ. కనపడిన అవయవాలు గుండెకాయ, హార్ట్, లంగ్స్, కిడ్నీస్, ఇవి కనపడవు. కనపడే అవయవాలు రెస్ట్ తీసుకుంటాయి. కనబడని అవయవాలు నో రెస్ట్. గుండె కనుక ఒక్క రోజు రెస్ట్ తీసుకుందంటే అయిపోయినట్టే చరిత్ర. దేవునికి స్తోత్రం. కాబట్టి మనము కనపడే అవయవాలుగా ఏనాడు ఉండొద్దు. కనపడని అవయవాలే నిరంతరం దేవుడి కొరకు ఊపిరాగిపోయే వరకు మనం పనిచేయాలి. చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతించాలి.
అంత మాత్రమే కాదు, ఈ దేశంలో మాకెవరు లేరు, కానీ ఇక్కడికి వచ్చాక బంధువుల్ని ఏర్పరిచాడు దేవుడు, ప్రేమను ఏర్పరిచాడు దేవుడు. మరి ప్రేమతో మమ్మల్ని భోజనాలు పెట్టారు చాలామంది, దిలీప్ బ్రదర్ అనగా, తర్వాత మరి శ్రీకాంత్ గారు, మా ప్రియ చెల్లి సునీతమ్మ, దేవునికి స్తోత్రం. ఈ సునీతన్న పేరు వాళ్ళందరూ తొందరగా జనాల్ని కలిపేసుకుంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి అట్టి కృపనిచ్చాడు దేవుడు. క్వైర్ సాంగ్ చాలా బాగా పాడుతున్నారు. నేను యూట్యూబ్లో చూస్తున్నాను. మీ పాట వినే భాగ్యం నాకు లేకపోయినా యూట్యూబ్లో నేను చూసి ప్రభుని స్తుతిస్తా ఉన్నాను. సంఘ పెద్దలకి చేరువచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు నాన్న. Praise lord. అందరి గురించి చెప్పుకుంటే ఇదే టైం అయిపోతే ఇంక నేనే వాక్యం చెప్పను, వచ్చి ఏం ప్రయోజనం. దేవునికి స్తోత్రం. ఎవరిని కూడా దయచేసి చెప్పలేదని, పొగడలేదని, ఇలా అలా అని ఎవరు అనుకోవద్దు. మీరు కనబడే అవయవాలు అయితే పేరు చెప్పండి చెప్పేస్తాను. లేదు నేను కనబడిన అవయవాన్ని దేవుడి కోసం నేను పనిచేస్తానంటే ఆ ఆశీర్వాదం ఎన్నటన్నిటికీ మీ మీద ఉంటుంది. దేవునికి స్తోత్రం. పిల్లల మూడు రోజులు నాకు ఎంతో బ్యాక్ పెయిన్ వచ్చింది, చాలా బలహీనత ఉంది. ఎందుకంటే చాలా ఉపద్రవాల నుంచి నేను వచ్చాను. ఆ టైంలో మరి సేవకులు ఎంతో కంగారు పడి భయపడ్డారు. తల్లిగారు తులసమ్మ గారు తన చేతులతో నాకు పరిచయం చేశారు. ఒక బిడ్డగా నన్ను చేర్చుకుని పరిచయం చేశారు. వారికి చాలా చాలా వందనాలు. ఆవిడ చేతుల్లో మహిమో దేవుడు కృపో అలా పామిందంతే లేచిపోయినట్టు చేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కేవలం తక్కువ రియాలే, ఎవరైనా కావాలంటే చేయించుకోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చేతుల పైకి చెప్దాం, ప్రైజ్ the lord. గట్టిగా చప్పట్లు.